హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ ఆధ్వర్యంలో భారత క్రికెట్ జట్టు ఇంగ్లాండ్ పర్యటనలో అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించింది. ముఖ్యంగా చివరి టెస్టు మ్యాచ్లో టీమిండియా మ్యాచ్ను మలుపు తిప్పిన తీరు అమోఘం. ఆ విజయంతోనే భారత జట్టు సిరీస్ను 2-2తో డ్రా చేసుకోగలిగింది. ఇంగ్లాండ్తో 2-2తో సిరీస్ను సమం చేసి తిరిగి రావడం టెస్ట్ క్రికెట్లో భారత ప్రదర్శనను మెరుగుపరచడానికి తీసుకున్న కొన్ని కఠినమైన నిర్ణయాలు సరైనవని గంభీర్ నిరూపించాడు. ఇప్పుడు రాబోయే 6 నెలలు గౌతమ్ గంభీర్ పరిమిత ఓవర్ల క్రికెట్పై ఎక్కువగా ఫోకస్ పెట్టనున్నాడు. దీనికి ఆసియా కప్తో శ్రీకారం చుట్టనున్నాడు. టీ20 జట్టుపై ఎక్కువ కాలం పనిచేసే అవకాశం గౌతమ్ గంభీర్కు ఇది మొదటిసారి. అయితే ఈ జట్టును దాదాపుగా గంభీరే సెట్ చేసేనందున ఈ ఫార్మాట్లో జట్టును నిర్వహించడం పెద్ద కష్టం కాదు. రోహిత్, విరాట్ కోహ్లీ వంటి ఆటగాళ్లు లేకపోవడంతో గంభీర్ తన ఆలోచనను డ్రెస్సింగ్ రూమ్లో సులభంగా అమలు చేయగలిగాడు. భారత జట్టులో తన పాత్రను స్వీకరించడానికి ముందు గంభీర్ రవిచంద్రన్ అశ్విన్ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడాడు. భారత్ టీ20 ప్రపంచ కప్ జట్టును ఐపీఎల్ ఆధారంగా ఎంపిక చేయాలన్నాడు. దీనితో గంభీర్ ప్రస్తుతం కీలక మార్పులు చేయాలనుకోవడం లేదని స్పష్టమవుతుంది. కానీ పెద్ద ఆటగాళ్లను వారి కంఫర్ట్ జోన్ నుంచి బయటకు తీసుకురావడానికి అతను వెనుకాడని కూడా తెలుస్తుంది. తన స్ట్రాటజీ సక్సెస్ అయ్యే క్రమంలో సీనియర్ ప్లేయర్స్ అయినా యువ ఆటగాళ్లైనా వారిని పక్కన పెట్టేందుకు ఏమాత్రం ఆలోచించడనేది ఇప్పటికే అర్థమైపోయింది. అంతేకాకుండా కొత్త ఆటగాళ్లకు బాధ్యతలు అప్పగించడంలో వెనుకడుగు వేయనని ఇప్పటికే అర్థమైపోయింది. గంభీర్ ఆటగాళ్ల నుంచి నిలకడను కోరుకునే కోచ్. భారత క్రికెట్లో ఇప్పుడు అన్ని ఫార్మాట్లకు ఒకే కెప్టెన్ను నియమించాలని త్వరలో తన అభిప్రాయాన్ని వెల్లడిస్తారని చర్చ జరుగుతుంది. ఒకే కెప్టెన్ ఉండడం డ్రెస్సింగ్ రూమ్లో ఆటగాళ్ల మధ్య మంచి రిలేషన్షిప్ ఉండేందుకు వీలవుతుందని గంభీర్ భావిస్తున్నాడు. ఆసియా కప్ నుంచే వచ్చే ఏడాది జరిగే టీ20 వరల్డ్ కప్కు పూర్తి స్థాయి జట్టును రెడీ చేయనున్నట్లు తెలుస్తోంది.